నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంటి చెప్పు. నువ్వు ఎందుకు ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినావు అది చెప్పు. డాడీ ఏం చేస్తాడు అని చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు తనిష్క. నేను నా వన్ టు టెన్త్ అంతా నేను తెలంగాణలో చదివాను. నా కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల మా నాన్న నన్ను చదివించలేక ఇక్కడ దగ్గరగా ఉన్న విజయవాడలో నన్ను చదివించాడు టూ ఇయర్స్ అనేది. సో అక్కడ నేను టూ ఇయర్స్ చదివాను. వన్ టు టెన్త్ మాత్రం ఇక్కడే కంప్లీట్ చేశాను నాది. కానీ నేను చ- నేను పాస్డ్ అవుట్ అయింది రెండు వేల ఇరవై రెండులో. నేను మూడు లాంగ్ టర్మ్స్ చేస్తున్నా ఈరో ఈరో ఈనాటికి. ఆ, నేను ఇరవై రెండులో కంప్లీట్ అయింది. నేను చదివేటప్పుడు సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఈ ఉన్న సెవెన్ పి సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఎక్కడ మెజారిటీగా చదివితే అక్కడే లోకల్ అన్న రూల్ ఉండింది నేను చదివేటప్పుడు. నేను ఆ రూల్ ప్రకారంగా ఆ రూల్ ప్రకారంగానే నేను ఇక్కడ నా ఆ, నా ఎడ్యుకేషన్ అనేది చేశాను. మెజారిటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ చదివి టూ ఇయర్స్ కోసం అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ అక్కడ ఫైనాన్షియల్గా కొంచెం ఓకే ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్ళి చదివినందుకు నన్ను ఈ రోజు ఇక్కడ నన్ను ఈ రోజు ఇక్కడ నించోబెట్టి నన్ను మీరు నాన్ లోకల్ అని అంటున్నారు. సార్, దయచేసి మా అందరికీ న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. మా లాంటి నలభై మంది విద్యార్థులు ఉన్నాం మేము, మా భవిష్యత్ అంతా మీ చేతిలోనే ఉంటుంది. దయచేసి మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్నాం.
నువ్వు ఇక్కడ ఈ అమ్మాయితో మాట్లాడు మాట్లాడు. దా.